తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు శరవేగంగా అడుగులు వేస్తోంది. త్వరలోనే పార్లమెంట్ ఎన్నికలు రానుండగా వీలైనంత త్వరగా ఈ కార్యక్రమాలు పూర్తి చేసేందుకు కసరత్తులు మొదలుపెట్టింది. ఇందులో భాగంగా ఆరు గ్యారంటీల్లో కీలకమైన ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ లక్షల సంఖ్యలో అప్లికేషన్లు వచ్చాయి. దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది సర్కార్. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి గైడ్లైన్స్ ఖరారు చేసినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన జీవోను కూడా త్వరలో అధికారికంగా విడుదల చేయనున్నట్టు సమాచారం. ఈ మేరకు స్కీమ్ను మార్చి పదకొండున భద్రాచలం నియోజకవర్గంలోని బూర్గంపాడులో నిర్వహించే సభలో Revanth Reddy ప్రారంభించనున్నారని తెలుస్తోంది. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన స్కీమ్ అమలు, లబ్ధిదారుల ఎంపిక, దశల వారీగా ఫండ్స్ రిలీజ్, స్కీమ్కు అర్హత, ఈ అంశాలపై క్లారిటీ ఇవ్వనున్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన పూర్తి గైడ్ లైన్స్ను హౌసింగ్ అధికారులు ప్రభుత్వానికి అందజేయగా Revanth Reddy, హౌసింగ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఫైనల్ చేసినట్టు కూడా అధికార వర్గాలు చెబుతున్నాయి. ఇక ఇందిరమ్మ ఇళ్లను తొలి దశలోనే ప్రధానంగా సొంత జాగాలు, బిలో పవర్టీ లైన్లో ఉన్న వాళ్లకు అందించనున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో కనీసం డెబ్బై గజాల ల్యాండ్ ఉండాలని, అందులో నాలుగు వందల ఎస్ఎఫ్టీలో బెడ్రూమ్, హాల్, కిచెన్ ఉండేలా ఇందిరమ్మ ఇంటిని డిజైన్ చేసేలా ప్లాన్ రెడీ చేసి ప్రభుత్వానికి అందజేశారు. అలాగే గతంలో ఇందిరమ్మ ఇల్లు, డబుల్ బెడ్రూమ్ తీసుకున్న వాళ్ళు దీనికి అనర్హులని అధికారులు చెప్తున్నారు. సొంత జాగా ఉన్న వాళ్లకు ఐదు లక్షలను ఒక్కో దశలో ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల చొప్పున, అంటే లక్ష ఇరవై ఐదు వేల చొప్పున లబ్ధిదారుని బ్యాంకు ఖాతాకే జమ చేస్తారు. ఇక ప్రజావాణిలో ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్కు మొత్తం ఎనభై రెండు లక్షల అప్లికేషన్లు వచ్చాయి. గతంలో ఇందిరమ్మ ఇండ్లు, డబుల్ బెడ్రూమ్లు లబ్ధి పొందిన వారు పద్దెనిమిది లక్షలు ఉన్నట్టు అధికారులు లెక్కలు వెల్లడించారు. మొత్తానికి ఈ యొక్క కీలక నిర్ణయం దిశగా ముందుకు అడుగులు వేయడంతో తెలంగాణ ప్రజలు కూడా చాలా సంతోషంలో ఉన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు శరవేగంగా అడుగులు వేస్తోంది. త్వరలోనే పార్లమెంట్ ఎన్నికలు రానుండగా వీలైనంత త్వరగా ఈ కార్యక్రమాలు పూర్తి చేసేందుకు కసరత్తులు మొదలుపెట్టింది. ఇందులో భాగంగా ఆరు గ్యారంటీల్లో కీలకమైన ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ లక్షల సంఖ్యలో అప్లికేషన్లు వచ్చాయి. దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది సర్కార్. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి గైడ్లైన్స్ ఖరారు చేసినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన జీవోను కూడా త్వరలో అధికారికంగా విడుదల చేయనున్నట్టు సమాచారం. ఈ మేరకు స్కీమ్ను మార్చి పదకొండున భద్రాచలం నియోజకవర్గంలోని బూర్గంపాడులో నిర్వహించే సభలో Revanth Reddy ప్రారంభించనున్నారని తెలుస్తోంది. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన స్కీమ్ అమలు, లబ్ధిదారుడి ఎంపిక, దశల వారీగా ఫండ్స్ రిలీజ్, స్కీమ్కు అర్హత, ఈ అంశాలపై క్లారిటీ ఇవ్వనున్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన పూర్తి గైడ్ లైన్స్ను హౌసింగ్ అధికారులు ప్రభుత్వానికి అందజేయగా Revanth Reddy, హౌసింగ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఫైనల్ చేసినట్టు కూడా అధికార వర్గాలు చెబుతున్నాయి. ఇక ఇందిరమ్మ ఇళ్లను తొలి దశలోనే ప్రధానంగా సొంత జాగాలు, బిలో పవర్టీ లైన్లో ఉన్న వాళ్లకు అందించనున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో కనీసం డెబ్బై గజాల ల్యాండ్ ఉండాలని, అందులో నాలుగు వందల ఎస్ఎఫ్టీలో బెడ్రూమ్, హాల్, కిచెన్ ఉండేలా ఇందిరమ్మ ఇంటిని డిజైన్ చేసేలా ప్లాన్ రెడీ చేసి ప్రభుత్వానికి అందజేశారు. అలాగే గతంలో ఇందిరమ్మ ఇల్లు, డబుల్ బెడ్రూమ్ తీసుకున్న వాళ్ళు దీనికి అనర్హులని అధికారులు చెప్తున్నారు. సొంత జాగా ఉన్న వాళ్లకు ఐదు లక్షలను ఒక్కో దశలో ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల చొప్పున, అంటే లక్ష ఇరవై ఐదు వేల చొప్పున లబ్ధిదారుని బ్యాంకు ఖాతాకే జమ చేస్తారు. ఇక ప్రజావాణిలో ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్కు మొత్తం ఎనభై రెండు లక్షల అప్లికేషన్లు వచ్చాయి. గతంలో ఇందిరమ్మ ఇండ్లు, డబుల్ బెడ్రూమ్లు లబ్ధి పొందిన వారు పద్దెనిమిది లక్షలు ఉన్నట్టు అధికారులు లెక్కలు వెల్లడించారు. మొత్తానికి ఈ యొక్క కీలక నిర్ణయం దిశగా ముందుకు అడుగులు వేయడంతో తెలంగాణ ప్రజలు కూడా చాలా సంతోషంలో ఉన్నారు.